Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ప్రముఖ మాజీ cricketer ambati rayudu వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా విమర్శలకు గురవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆయన ప్రస్తుతం జనసేన పార్టీలో ఉన్నారు. గతంలో వైసీపీ పార్టీలో చేరి రాజీనామా చేసి జనసేనలో జాయిన్ అయ్యారు. ఆయన నిన్న ఒక మీడియా ఛానల్తో మాట్లాడుతూ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కి వెళ్ళినటువంటి సెలబ్రిటీల గురించి ప్రత్యేకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కేవలం టీవీలో కనపడటానికి మాత్రమే, ఇమేజ్ బిల్డప్ చేసుకోవడానికి మాత్రమే వాళ్ళు వెళ్ళుంటారు అని చెప్పేసి మాట్లాడారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యల మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్.
ఎలా చూడాలి ambati rayudu వ్యాఖ్యని?
తప్పండి, 100% తప్పే. ఒక క్రికెటర్గా ఆయనకి వరల్డ్ కప్లో ఆయన ఆడించకపోవటం అందరినీ బాధించింది. అండర్ 90 వరల్డ్ కప్ సాధించిన తెలుగు వ్యక్తి అంబటి తిరుపతి రాయుడు.
అవును
కష్టపడి వచ్చాడు, సెల్ఫ్ మేడ్ మ్యాన్, ఆవేశం ఎక్కువ, అదేవిధంగా అనేక మ్యాచ్లు గెలిపించడంలో చాలా కీలకమైన పాత్ర.
అవును అవును
ఆయన్ని కనుక వరల్డ్ కప్లో ఆడించకపోవటం వల్ల మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ గారు ఒక మాట అన్నాడు. ఆయన మొన్నటిదాకా ఎంపీ కూడా, ఇప్పుడు chief selection of Indian cricket team. ఆయన్ని సెలెక్ట్ చేసిన ఎంఎస్కే ప్రసాద్తో పాటు ఆ నలుగురు సెలెక్టర్లు వాళ్ళ జీవితకాలంలో సాధించలేదు, ఒక 1 ఇయర్లో సాధించాడు రాయుడు. పెద్ద తప్పు, క్రికెట్ వరల్డ్ కప్పే కోల్పోయామన్నాడు. అంత పేరు ఉంది కదా, ఆ మాటను ఆవేశంతో ఏం మాట్లాడితే ఎట్లా పడితే అట్లా మాట్లాడితే కరెక్ట్ కాదు కదా.
అవును
సరే, మీరు క్రికెట్కి రిటైర్మెంట్ ఇచ్చారు, చిన్న వయసులో ఇచ్చారని చెప్పి చాలామంది సానుభూతి తెలియజేశారు. అదే సమయంలో మనం కూడా మాట్లాడుకున్నాం. మరి ఆ మాటన రాజకీయాల్లోకి వెళ్ళారు, మరి వైసీపీలోకి వెళ్ళారు, దాదాపు 30-40 కోట్లు ఖర్చు పెట్టారన్నారు, గుంటూరు ఎంపీ అన్నారు. మరి ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి నచ్చుకో మీకు ఎందుకో బయటకు వచ్చారు. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి నడుస్తా అన్నారు. సరే, మీకు క్రికెట్ దేనికి వెళ్తూ ఉంటారు, సరే, what ever you want. మరి నిన్న వెళ్ళినప్పుడు దాయాదులు పోరున్నప్పుడు కార్తీక్ గారు, మనం కూడా క్రికెట్ చిన్నప్పటి నుంచి చూస్తుంటాం.
అవునవును
క్రికెట్ ఆరాధ్యం అంటే మనకి కపిల్ దేవ్ అనుకుంటాం.
అవును
కపిల్ దేవ్ అనే వ్యక్తి ఫస్ట్ ప్రుడెన్షియల్ కప్ 1983లో సాధించి పెట్టిన వ్యక్తి.
అవును
ఈ కాళ్ళకు రెండింటికి 15 సార్లు ఆపరేషన్ చేయించుకున్నాడు.
అవును
అది నిజమైన దేశభక్తి అంటే.
అవును
ఇప్పుడు ఇటువంటి వ్యక్తులు ఇప్పుడు ఉన్నారా చెప్పండి?
అవును
100 కోట్లు 145 కోట్ల జనాభాలో మంచి క్రికెట్ జట్టు అంటే అప్పుడు ఆ రోజు ప్రాణాలు సైతం పణంగా పెట్టి దేశం కోసం ఆడారు.
అవును
మరి ఇదే సమయంలో ఆఫ్టర్ చాలా కాలం తర్వాత కోహ్లీ 82వ సెంచరీ సాధించాడు. పాకిస్తాన్ మీద గెలిస్తే ఆ పాకిస్తాన్ మ్యాచ్ చూడటానికి దుబాయ్లో జరుగుతుందంటే సెలబ్రిటీస్ వెళ్తారు.
అవును
chiranjeevi గారు వెళ్ళారు, తిలక్ వర్మతో పాటు పక్కన కూర్చున్నాడు, సుకుమార్ ఫ్యామిలీ వెళ్ళింది, తర్వాత వివేక్ ఒబెరాయ్ వెళ్ళాడు, నగలయ్య సీఎంతో పాటు వెళ్ళారు, లోకేష్ బాబు వెళ్ళాడు, సానా సతీష్ వెళ్ళాడు, విజయవాడ ఎంపీ చిన్ని వెళ్ళాడు.
అవును అవును.
ఇంతమంది వెళ్తారు. వెళ్ళినప్పుడు దాన్ని అక్కడ దాకా వెళ్ళారు, చాలా సంతోషం అని చెప్పాల్సింది పోయి ఎవరో యాంకరు కామెంటర్ అడిగిన ప్రశ్నకి ఒక అంబటి తిరుపతి రాయుడు అనే వ్యక్తి అలా మాట్లాడితే కరెక్ట్ కాదు కదా.
100% తప్పు కదా!
ఏదో పబ్లిసిటీ కోసం వెళ్ళారంటే అవసరం ఏంది సార్?
వాళ్ళకి పబ్లిసిటీ కొత్తగా అవసరమైంది.
ఇప్పుడు
ఇప్పుడు వివేక్ ఒబెరాయ్‌కి కావాలా? chiranjeeviకి కావాలా? నారా లోకేష్‌కి కావాలా?
సుకుమార్ కావాలా, ఎవరు కావాలి?
ఎవరికి కావాలి పబ్లిసిటీ?
మీకు ఆల్రెడీ ఓల్డ్ అయిపోయి రిటైర్ అయిపోయారు, మీరు ఇంటి దగ్గర ఉండి మీరు వ్యాపారాలు చేసుకోండి.
అంటే కాదు. వీళ్ళ పేరుతోటి ambati rayudu పబ్లిసిటీ ఎతుక్కుంటున్నాడేమో.
సరే, ఇవన్నీ కూడా ఏంటంటే తప్పు. ambati rayudu ఆ మాటలు విత్డ్రా చేసుకోవాలి. అదే ఆసరాగా తీసుకొని వైసీపీ వాళ్ళు chiranjeeviని విమర్శించిన అంబటి రాయుడిని వేస్తున్నారు వైసీపీ సోషల్ మీడియా.
హ్మ్. హ్మ్.
తప్పు కదా ఇది. అదే సమయంలో that is the power of cricket అంట ఆయన.
ఆ!
అంటే క్రికెట్ ఒక్కటే ఉందండి దేశానికి.
హ్మ్.
జాతీయ క్రీడ ఏందండి?
అవును.
హాకీ కదా, కబడ్డీ లేదా?
అవును.
చెస్ క్రీడాకారులు ప్రపంచవ్యాప్తంగా మన వాళ్ళు విజయం సాధించట్లేదా?
సేమ్.
అథ్లెటిక్స్ లేరా? నీరజ్ చోప్రా లాంటి వాళ్ళు లేడా?
మన అవును. అవును.
జావలిన్ త్రో, ఇటువంటి క్రికెట్ ఒకటే, క్రికెట్ అనేది ఒకటే కాదు ఇప్పుడు. అది ipl ఇవన్నీ కూడా పెట్టి విపరీతమైన పబ్లిసిటీ తెచ్చుకుంటున్నారు అని. కానీ దాన్ని ambati rayudu అనే వ్యక్తి విఘ్నత కోల్పోయి భాషతో ఆ మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోపోతే ఇది మరింత ఇదే అవకాశం ఉందండి.
ఖచ్చితంగా. 100కు 100%.
అంతే కదా, ఆయన కెరీర్కే చాలా ఇబ్బంది అయ్యే అవకాశం.
అవును. ఎందుకు ఇలా వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు ambati rayudu అప్పుడప్పుడు?
ఆయన కొద్దిగా ఆవేశం ఎక్కువ క్రికెట్లో,
అంతేనా? కొద్దిగా ఏది మాట్లాడాలో, ఏది మాట్లాడాలో తెలియక.
తెలియకపోవటము, ఏదో ఒకటి అనుభవం ద్వారా జీవితంలో పాఠాలు నేర్పిస్తున్నట్టు ఆయన కొంతమంది పెద్దల్ని గైడెన్స్లో ఉంటే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే 4 పదుల వయసులో ఉన్నాడు సార్, అద్భుతమైన జీవితం ఉంది.
ఎందుకంటే ఇప్పుడు అవును.
ఇప్పుడు ఏదో సైనిక్పూర్లో hotel, bar and restaurant, pub ఏదో కట్టుకున్నారంటున్నారు.
అవునవును.
కట్టుకో, వ్యాపారాలు చేసుకో, బాగా సంపాదించుకో, అంతేగాని నువ్వు వ్యక్తిగతంగా అంటే పవన్ chiranjeevi గారిని విమర్శించే స్థాయి అనేది,
హ్మ్. కరెక్టేగా.
వివేక్ ఒబరాయిని విమర్శించే స్థాయా, లేకపోతే వచ్చిన సెలబ్రిటీని విమర్శించే స్థాయా మీది?
హ్మ్. అవును.
మీరు ఏదో క్రికెటర్ అందరూ అభిమానిస్తే నువ్వు క్రికెటర్ అయ్యావు.
అంటే ఈ అభిమానాన్ని కూడా పోగొట్టుకోవటం. ఉన్నటువంటి సానుభూతిని పోగొట్టుకోవటం.
అభిమాని స్వయంకృత అపరాధం అంటారు. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఎదుటి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా మీరన్న మాటలను విత్డ్రా చేసుకుంటే మిమ్మల్ని గౌరవం మిగులుతుంది.
హ్మ్. రెండోది జనసేన పార్టీలో ఉండి chiranjeevi గారిని విమర్శించేటువంటి అది ఎలా చూడాలసలు?
chiranjeevi గారు తమ్ముడు చూసి నేను ఇటువంటి రాజకీయ నాయకుడు చూడలేదు, పవనన్నతో నడుస్తానని దండం పెట్టావే,
పవన్ అన్నతో నడిచే వ్యక్తి chiranjeevi గారిని టార్గెట్ చేయటం అంటే.
తప్పు కదా అది.
ఆ!
ఇది కదా, ఏదైనా కానీ ఆయన విత్డ్రా చేసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడే మీడియా ఉందని, మీడియా అటెన్షన్ కోసం, ఐడెంటిటీ క్రైసిస్ కోసం ఇటువంటి వాళ్ళు మాట్లాడతారని <laughs> తన ఉనికిని కాపాడుకోవడం
హ్మ్. Yes. Identity crisis. Correct. Correct పదం. అంటే వార్తల్లో ఉండాలి. తన పేరు జనంలోకి నానాలి.
అది తప్పు. ఆయన విత్డ్రా చేసుకుంటే ఆయన
అంటే దానికోసం ఏది పడితే అది మాట్లాడితే ఎట్టా? ఇప్పుడు వార్తల్లో ఉండటం కోసం వర్మ ఏది పడితే అది మాట్లాడారు.
తప్పు కదండి,
చివరికి ఏమయ్యాడు? జోకర్ అయ్యాడు.
అంతే కదండి.
ఆ!
కాబట్టి ambati rayudu మంచి క్రికెటర్.
హ్మ్.
అతన్ని ఆ రోజున ఆడించలేందుకు వరల్డ్ కప్పే కోల్పోయాం. ఆ 4th place ఇప్పటికీ పూర్తి ఎవరు చేయలేకపోయారు.
అవును.
అటువంటిది నువ్వు ఇలా మాట్లాడుతూ ఒక తెలుగువాడు ఉండి అది మనకు కూడా బాధ అనిపిస్తుంది.
అవును.
తప్పు కదండి ఇది.
ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కి, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ మాత్రమే కాదు, ఒకవేళ భారతదేశం వరల్డ్ కప్లో కానీ ఐపీఎల్లో కానీ ఫైనల్కి వెళ్ళింది అంటే ఆ మ్యాచ్ చూడటం కోసం చాలామంది సెలబ్రిటీలు క్యూ కడతారు. ఎగ్జాంపుల్ నేను విక్టరీ వెంకటేష్ గారిని చూస్తూ ఉంటాను. రెగ్యులర్గా ఆయన కొద్దిగా ఇంపార్టెంట్ మ్యాచ్ అనుకుంటే, ఒకవేళ భారతదేశం పాకిస్తాన్తో ఆడుతుందన్నా లేదు ఫైనల్కి వచ్చి ఆడుతుందన్నా సరే ఖచ్చితంగా వెళ్తారు ఆయన. అలాంటి వాళ్ళు అనేక మంది రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కొత్తగా పబ్లిక్ అవసరం లేదు. కానీ వీళ్ళ కోణాన్ని ఎలా చూడాలని పరిస్థితి కనపడుతుంది, ఇలాంటి వాళ్ళని విమర్శించే వాళ్ళని ఎలా చూడాలని పరిస్థితి కనపడుతుంది?
డెఫినెట్గా మీరు చెప్పింది కరెక్ట్ అండి. ఎవరైనా కానీ వాళ్ళ ఇష్టం, అది వ్యక్తిగత ఇష్టం.
అవును, వ్యక్తిగత ఇష్టం కదా.
ఎక్కడైనా దేశంలో ప్రపంచంలో ఎక్కడున్నా క్రికెట్ మ్యాచ్ ఇండియా పాకిస్తాన్ అంటే చూస్తారు,
అంటే వాళ్ళు వెళ్ళే ఉద్దేశం ఇండియా గెలవాలనే కదా.
అంతే కదా. అంతేగాని స్వలాభాపేక్ష ఏముంటుంది అక్కడ పోతే?
టికెట్ కొనుక్కొని ఫ్లైట్ టికెట్ పెట్టుకొని
అంతే కదా సార్. అది వెంకటేష్ గారు ఆ విధంగా క్రికెట్ అభిమాని. అదేవిధంగా సినిమాల్లో కాకుండా క్రికెట్ ఆరాధించే వాళ్ళు అన్ని రంగాల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు సొంత ఖర్చుతో వెళ్తారు.
ఉంటారు ఉంటారు ఉంటారు.
అంతేగాని వాళ్ళ వ్యక్తిగత ఇదేం అవసరంలా, ఎవరు చేయాల్సిన అవసరం. దాన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది క్రికెటర్స్, మాజీ క్రికెటర్స్ మాట్లాడటం అనేది.
నేను ఇంకో శ్రీకాంత్ను కూడా రెగ్యులర్గా చూస్తుంటాను.
శ్రీకాంత్ని చూస్తుంటారు, అంతే కదండి. శ్రీకాంత్ చూస్తుంటాడు, తరుణ్ ఉంటాడు, తర్వాత నవదీప్ ఉంటాడు, వీళ్ళందరూ క్రికెట్ ఆడేవాళ్ళే.
తరుణ్.
తర్వాత ఈ మధ్య లేడీస్ కూడా క్రికెట్ ఆడుతున్నారు సినిమా వాళ్ళు.
అవును.
ఇంతవరకు క్రికెట్ అనేది బాగా
అంటే ఆడటం ఒకటి, వాళ్ళకి ఉన్న ఇంట్రెస్ట్ రీత్యా, భారతదేశం మీద ఉన్న ప్రేమ రీత్యా ఆడికి వెళ్ళి డైరెక్ట్గా మ్యాచ్ చూడాలి, ఇండియా గెలవాలని వాళ్ళు ప్లేకార్డు కూడా పట్టుకుంటారు సామాన్యులాగా ఇండియా.
అవును అంతే, అవును అంతే, అవును సార్. వాళ్ళకు అమూల్య టయాన్ని దేశ సరిహద్దులు కూడా దాటి వేరే దేశం కూడా వెళ్ళి మ్యాచ్ చూస్తున్నారంటే, chiranjeevi గారు చూడండి, ఒక వ్యక్తి అవుట్ అవ్వగానే, క్రికెటర్ అవుట్ అవ్వగానే క్యాపిట పెట్టుకుని అబ్బా అన్నాడు. అంటే బాధ ఉంటుంది కదా, ఎట్టైనా మ్యాచ్ గెలిస్తే సెమీఫైనల్కి వెళ్తారు అనే కదా.
ఉంటుంది. అవును.
6 వికెట్లు తేడాతో గెలిచారు పాకిస్తాన్ మీద. 82వ సెంచరీ విరాట్ కోహ్లీ చేశాడు. సరైన సమయంలో కోహ్లీ సెంచరీ చేశాడని 5 ఓన్ చేసుకుంటారు కదా సార్.
ఒకసారి నేను chiranjeevi గారి ఇంటర్వ్యూ కూడా విన్నా. సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీ కలిసి బ్యాటింగ్ చేస్తుంటే టీవీ కతకపోయి చూసేవారట ఆయన.
అదే క్రికెట్కి ఆరాధ్యదైవం సచిన్ అండి. ఆ రోజుల్లో కపిల్ దేవ్ గారిని చూసి వీళ్ళంతా ఎదిగారు. ఈరోజు అటువంటి స్ఫూర్తివంతమైన క్రికెట్ని క్రికెట్ లాగా చూడాలి, అంతే తప్పితే ఎక్కడ దేశాలకి వెళ్ళాలో, ఎందుకు వెళ్ళాలో ఏందనేది వీళ్ళ దగ్గర సలహాలు, ఉచిత సలహాలు తీసుకోవాల్సిన అవసరం
అసలు వెళ్ళలేకపోయిన అంబటి రాయుడిని ప్రశ్నించారేమో ఇంకా.
<laughs> అంతే కదా. కాబట్టి అది ఆయన కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలా. ఇంకెక్కువగా ఆయన్ని అనలేం, కానీ ఆయన అనే మాట, నీ వయసు 4 పదులే, ఇంకా ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది నీకు, వ్యాపారాలు చేసుకో, డబ్బులు సంపాదించుకో, దేశ ప్రతిష్టని పెంపొందించుకో, అంతేగాని వ్యక్తిగత విమర్శలు ఇతర వాళ్ళకి ఇబ్బంది పడే విధంగా ఇతర వాళ్ళని తక్కువగా చేసి మాట్లాడటం అనేది మంచి పద్ధతి.
అవును. అవును. ఈ మధ్య అది ఫ్యాషన్ అయిపోయింది సార్. పెద్ద పెద్ద సెలబ్రిటీలని ఏదైనా అంటే తమ్ ఫేమ్ అవుతామని అనుకోవటం ఫ్యాషన్గా మారిపోయింది.
<laughs> సరే, ఆయన పద్ధతి మార్చుకోవాలని మనం చెప్పాలి.
Yeah! Thank you.
Thank you.